ప్రియ సహోదరి సహోదరులకు ప్రభునందున వందనాలండి. అందరూ బాగున్నారండి? మరి ఈరోజు మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మరి మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనకు అక్కడ భక్తులు కాపాడతారు. వారు ఏమంటున్నారంటే, ప్రభువా నీ నామములో ప్రవచించలేదా? ప్రభువా నీ నామంలో దెయ్యాలు ఎలగొట్టలేదా? ప్రభువా నీ నామంలో అనేకమైన అద్భుతాలు చేయలేదా అని అడుగుతున్నారండి ప్రభు గారు. అయితే ఆయన ఏమంటున్నారు, మరి నేను మిమ్మల్ని ఎన్నడూ కూడా ఎరగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అన్నారు. అసలు మరి ఇన్ని అద్భుతాలు చేసి, ఇన్ని ప్రవచించి, ఇన్ని దెయ్యాలు ఎలగొట్టిన వారు మరి ప్రభువుకి ఎందుకు దూరం అయిపోయారు? అక్కడ ఓ మాట అన్నారు ఆయన, అక్రమము చేయువారులారా అంటే దేవుని పేరట, దేవుని నామం పేరట వారు దెయ్యాలు ఎల్లగొట్టారు, అక్రమం చేశారు. వారు అద్భుతాలు చేశారు, అక్రమం చేశారు. వారు ప్రవచించారు, అక్రమం చేశారు. ప్రతిదీ కూడా అక్రమం చేయవాళ్ళని నా యొద్ద నుండి పొమ్మన్నారంటే ఈ రోజుని ప్రతి ఒక్కరు కూడా ధనాపేక్షతో నిండిపోయారు. అంటే ఇక్కడ దేవుడే స్టేట్మెంట్ ఇచ్చాడు మనకి, నీ బైబిల్ గ్రంథంలో రాయించాడు, పరిశుద్ధ గ్రంథంలో. ఏమైనా అక్రమం చేయవాళ్ళ నా యొద్ద నుండి పొండి, నేను మిమ్మల్ని అన్నట్టు కూడా చూడలేదు. ఆయన నామములో ఎల్లగొట్టే శక్తిని ఇచ్చిన ఆయన మరి కళాకారుకు వచ్చేటప్పటికి ఏమన్నారంటే, మిమ్మల్ని నేను ఎరగను అన్నాడు. అయితే అంత దౌర్భాగ్య స్థితి ఎందుకు తెచ్చుకున్నారంటే వారి ధనాపేక్ష. అంటే అక్రమము దేని విషయంలో చేశారంటే ధనాపేక్షలో చేశారు. ఇప్పుడు అద్భుతాలు చేసినప్పుడు ధనం ఆశించారు, మరి ప్రవచించినప్పుడు ధనం ఆశించారు, మరి దెయ్యాలు ఎలగొట్టినప్పుడు ధనం ఆశించారు. అందుకునే వారు అక్రమం చేశారు. ఎందుకంటే ఎందుకు అక్రమం చేశారు? ధనమ ధనము గురించే కాదు, ఇంకా అనేకమైన అక్రమాలు చేశారు. అందుకనే దేవునికి.